ఇప్పుడు మీరు అలసిపోయినప్పుడల్లా ఈ క్షణాన్ని గుర్తుంచుకోండి. విశ్వం మిమ్మల్ని కనుగొని ఇప్పుడు నీ సమయం వచ్చింది అని చెప్పిన క్షణం. ఇప్పుడు మీ చుట్టూ ఒకసారి గమనించండి. గత కొంతకాలంగా కొన్ని విషయాలు వింతగా జరుగుతున్నాయని మీరు గమనించారా? ఉదాహరణకు, అకస్మాత్తుగా కొంతమంది వ్యక్తులు మీ జీవితం నుండి దూరమయ్యారు. వారు కేవలం మీ సమయాన్ని వృధా చేస్తున్నారు. లేదా ఒక పాత సమస్యకు పరిష్కారం స్వయంగా మీ ముందుకు వచ్చింది. లేదా కొన్నిసార్లు ఎటువంటి కారణం లేకుండా గుండె కలవరపడుతుంది మరియు అకస్మాత్తుగా ఒక ఉపశమనం అనిపిస్తుంది. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు, ఇవి సంకేతాలు. విశ్వం మిమ్మల్ని రాబోయే విజయం కోసం సిద్ధం చేస్తోందని సూచించే సంకేతాలు. ఈ విషయాలు వినడానికి చిన్నవిగా అనిపించవచ్చు, కానీ వీటిలోనే మీ పెద్ద మార్పు దాగి ఉంది. ప్రతిసారీ మీరు మీ కృషి ఉన్నప్పటికీ ఏమీ సాధించలేకపోయినప్పుడు విశ్వం ఆ వైఫల్యాన్ని ఒక మెట్టుగా ఉపయోగించింది. దాని సహాయంతో మీరు ఇప్పుడు ఎత్తులకు ఎక్కబోతున్నారు. సమయం దగ్గర పడుతున్న కొద్దీ మీకు కొన్ని స్పష్టమైన అనుభవాలు కలుగుతాయి. ఒకరోజు మీరు ఉదయం లేచి ఏదో భిన్నంగా ఉందని అనిపిస్తుంది. ఎటువంటి చింత ఉండదు, ఎటువంటి గందరగోళం ఉండదు. మీరు మిమ్మల్ని తేలికగా అనుభవిస్తారు. ఏళ్ల తరబడి మోసిన భారం రాత్రికి రాత్రి ఎవరో తీసివేసినట్లు. మరియు ఆ రోజు నుండే మీ జీవితం మారడం ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు మీకు దూరంగా ఉన్న అవకాశాలు స్వయంగా మీ వద్దకు రావడం ప్రారంభమవుతాయి. అసంపూర్తిగా మిగిలిపోయిన పనులు నెమ్మదిగా పూర్తవుతాయి. మిమ్మల్ని ఒకప్పుడు పట్టించుకోని వ్యక్తులు ఇప్పుడు మిమ్మల్ని గుర్తించడం ప్రారంభిస్తారు. మరియు అన్నింటికంటే ముఖ్యంగా మీలో ఒక శాంతి వస్తుంది. అది చెబుతుంది, మీరు సరైన మార్గంలో ఉన్నారు. ఇదే విశ్వం యొక్క జాదు. ఇప్పుడు ఒక పని చేయండి. ఒక లోతైన శ్వాస తీసుకోండి. మీ కళ్లను కొన్ని క్షణాలు మూసుకొని ఒక శక్తి మిమ్మల్ని చుట్టూ తిరుగుతున్నట్లు అనుభవించండి. అది మిమ్మల్ని సముదాయిస్తోంది, ధైర్యాన్నిస్తోంది, చెబుతోంది, ఇప్పుడు మీరు ఒంటరిగా లేరు, ఇప్పుడు మేము మీతో ఉన్నాము. ఈ విశ్వశక్తిని అనుభవించండి. మీ గుండె వణుకుతున్నప్పుడల్లా, భయం సతాయించినప్పుడల్లా ఈ క్షణాన్ని గుర్తుంచుకోండి. విశ్వం స్వయంగా వచ్చి మీకు ఈ సందేశాన్ని ఇచ్చిన క్షణం. ఎందుకంటే విజయమనేది బయట నుండి వచ్చే విషయం కాదు, అది లోపల నుండి పుట్టుకొస్తుంది. మరియు ఇప్పుడు అది లోపల నుండి మిమ్మల్ని పిలుస్తోంది, ఆ రోజు కోసం సిద్ధం చేయడానికి. ఆ రోజు మీరు మీ జీవితంలో అత్యంత అందమైన జీవనాన్ని జీవిస్తారు. ఇప్పుడు ఈ వీడియో ముగియబోతోంది. కాబట్టి ఒక విషయాన్ని మీ హృదయంలో బిగించుకోండి. మీ సమయం వచ్చేసింది. ఇప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. ఎందుకంటే విశ్వం స్వయంగా మీతో నడవడం ప్రారంభించింది. మీరు ఇప్పటి వరకు భరించిన ప్రతి కన్నీరు, ప్రతి కష్టం ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వబోతోంది. మీరు ఒకప్పుడు కోల్పోయినది మీకు లభిస్తుంది, మరియు అంతకంటే ఎక్కువగా మీరు ఎప్పుడూ అడగనిది కూడా.
అందుకే ఈ సందేశాన్ని కేవలం వినకండి, దాన్ని మీలో లోతుగా ఇముడ్చుకోండి. ఎందుకంటే ఈ వీడియో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది మరియు ఇప్పుడు ఇది మీ జీవితాన్ని మార్చివేస్తుంది. సిద్ధంగా ఉండండి, ఎందుకంటే విజయం ఇప్పుడు మీ తలుపు తట్టబోతోంది. ఇది విశ్వం యొక్క సంకేతం. మీరు ఒక దైవిక ఆత్మ అని. మీ ఆరా పవిత్రమైనది మరియు చాలా శక్తివంతమైనది మరియు అందుకే ఈ సందేశం ఈ రోజు మీ ముందుకు వచ్చింది. ఇది యాదృచ్ఛికం కాదు. మీ శక్తి దీన్ని మీ వైపు ఆకర్షించింది. విశ్వం మీకు చెప్పాలనుకుంటుంది, మీ ఆత్మ వెలుగుతో నిండి ఉంది. మీలో ఒక శక్తి ఉంది, దాన్ని మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. కానీ మీరు ఈ శక్తిని గుర్తిస్తున్నారా? మీ ఉనికి మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని మార్చగలదు అని మీకు అనిపిస్తుందా? ఒకవేళ కాదు అనిపిస్తే ఈ వీడియో మీకు ఆ సత్యాన్ని పరిచయం చేస్తుంది. ఇది ఇప్పటి వరకు మీకు దాగి ఉంది. మీ ఆరా అంటే మీ భావోద్వేగాలు, ఆలోచనలు మరియు కర్మల ద్వారా నిర్మితమవుతుంది. మీ మనసు పవిత్రంగా ఉన్నప్పుడు, మీ ఆలోచనలు సానుకూలంగా ఉన్నప్పుడు మరియు మీరు ప్రేమ మరియు కరుణతో నిండి ఉన్నప్పుడు మీ ఆరా కూడా అంతే వెలుగుతుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక భావన కాదు, ఇది మీ వాస్తవికత. విశ్వం మీకు చెబుతోంది, ఈ ప్రపంచంలో మీరు ఏదైనా కోరుకుంటే సుఖం, సమృద్ధి, ప్రేమ లేక విజయం, ముందుగా మీ ఆరాను శుద్ధి చేయండి. 1. సానుకూల ఆలోచనలు. ప్రతి ప్రతికూల ఆలోచన మీ ఆరాను మసకబారుస్తుంది. ప్రతికూల ఆలోచన వచ్చినప్పుడు దాన్ని తక్షణం సానుకూలతగా మార్చడానికి ప్రయత్నించండి. 2. ధ్యానం మరియు ఆత్మచింతన. రోజు కొన్ని నిమిషాలు ధ్యానం చేయండి. ఇది మీలో శాంతి మరియు సమతుల్యతను నిలబడుతుంది. దీనివల్ల మీ ఆరా మరింత శక్తివంతమవుతుంది. 3. ప్రకృతితో సన్నిహితంగా ఉండండి. ప్రకృతిలో సమయం గడపడం వల్ల మీ ఆరా శుద్ధమవుతుంది. చెట్లు, నదులు, సూర్యరశ్మి మీ శక్తి క్షేత్రాన్ని శుద్ధి చేస్తాయి మరియు సమతుల్యం చేస్తాయి. 4. శుద్ధమైన మరియు సాత్విక ఆహారం. మీరు తినే ఆహారం మీ ఆరాపై లోతైన ప్రభావాన్ని చూపిస్తుంది. తాజా, సహజమైన మరియు సాత్విక ఆహారం తీసుకోండి. దీనివల్ల మీ శక్తి సానుకూలంగా ఉంటుంది. 5. కృతజ్ఞత వ్యక్తం చేయండి. ప్రతిరోజు మీ దగ్గర ఉన్న విషయాల కోసం కృతజ్ఞత వ్యక్తం చేయండి. మీరు కృతజ్ఞతతో ఉన్నప్పుడు మీ ఆరా యొక్క వెలుగు పెరుగుతుంది మరియు ఈ వెలుగు అన్ని దిశలలో వ్యాపిస్తుంది. 6. ప్రేమ మరియు కరుణ వ్యాపింపచేయండి. మీరు ఇతరులకు సహాయం చేసినప్పుడు మరియు స్వార్థం లేకుండా ప్రేమను ఇచ్చినప్పుడు మీ ఆరా స్వర్ణమయమవుతుంది. ఇప్పుడు మీరు ఆలోచించవచ్చు, నిజంగా ఆరా అంత ముఖ్యమేనా? అవును, మీ శక్తి మీ జీవితంలో ఏమి వస్తుందో ఏమి రాదో నిర్ణయిస్తుంది. మీ ఆరా సానుకూలంగా, శక్తివంతంగా మరియు వెలుగుతూ ఉంటే మీరు కలలు కన్న ప్రతి విషయం మీ జీవితంలో వస్తుంది. కానీ మీ ఆరా బలహీనంగా ఉంటే విషయాలు మీ జీవితంలో అడ్డంకులుగా వస్తాయి. విశ్వం యొక్క ఈ సందేశం మీకు గుర్తు చేయడానికి మీరు ఎంత దైవికమైన వారు. మీరు కేవలం సాధారణ వ్యక్తి కాదు, మీలో విశ్వం యొక్క అపార శక్తి నిక్షిప్తమై ఉంది. ఇప్పుడు మీరు ఈ శక్తిని ఎలా ఉపయోగిస్తారనేది మీపై ఆధారపడి ఉంది. ఈ రోజు నుండి మీ ఆరాను శుద్ధమైనది, శక్తివంతమైనదిగా మార్చే సంకల్పం తీసుకోండి.
మీ ఆలోచనలను, కర్మలను, భావోద్వేగాలను సానుకూలంగా మార్చండి. విశ్వం మీతో ఉంది మరియు మీ ఆరా శుద్ధమైనప్పుడు విశ్వం మీకు నిజంగా అవసరమైన ప్రతి విషయాన్ని ఇస్తుంది. ఈ సందేశం కేవలం వినడానికి కాదు, దాన్ని అనుభవించి మరియు మీ జీవితంలో అమలు చేయడానికి.
మీ ఆరా యొక్క శుద్ధత మీకు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వారిని కూడా ప్రభావితం చేస్తుంది. మీ ఆరా సానుకూలంగా ఉన్నప్పుడు ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతారు. వారు మీ ఉనికిలో బాగా అనుభవిస్తారు మరియు మీకు ఎక్కువ గౌరవం ఇస్తారు. మీ ఆరా ఒక అయస్కాంతంలా పనిచేస్తుంది. అది శుద్ధమైనది మరియు శక్తివంతమైనది అయితే అది మీకోసం సమృద్ధి, ఆనందం మరియు విజయాన్ని ఆకర్షిస్తుంది. కానీ అది ప్రతికూల శక్తితో నిండిపోతే అది మీ జీవితంలో పోరాటాలను మరియు నిరాశను ఆహ్వానించగలదు. అందుకే మీరు ప్రతిరోజూ మీ ఆరా యొక్క జాగ్రత్త తీసుకోవాలి. మీ శరీరం మరియు మనస్సును శుభ్రంగా, ఆరోగ్యంగా ఉంచినట్లే. మరొక ముఖ్యమైన విషయం, మీ ఆరా మీ ఆత్మగౌరవంతో ముడిపడి ఉంటుంది. మీరు మిమ్మల్ని ప్రేమించినప్పుడు, మీ విలువను గుర్తించినప్పుడు మీ ఆరా కూడా బలంగా మరియు వెలుగుతూ ఉంటుంది. అందుకే ప్రతిరోజూ మీకు మీరు గుర్తు చేసుకోండి, మీరు ఎంత విలువైనవారు. మిమ్మల్ని మీరు ప్రేమించండి మరియు ఈ ప్రేమ మీ ఆరా ద్వారా మొత్తం ప్రపంచంలో వ్యాపిస్తుంది. విశ్వం ఎల్లప్పుడూ మీతో ఉంది మరియు ఈ సందేశం దానికి నిదర్శనం. ఇప్పుడు సమయం వచ్చింది మీరు మీ జీవితంలో ఈ దైవిక శక్తిని స్వీకరించడానికి మరియు మీ ఆరాకు అంత శక్తిని ఇవ్వడానికి. విశ్వం స్వయంగా మీ వైపు ఆకర్షితమవుతుంది. మీ ఆరా శుద్ధమైనది మరియు బలమైనదైతే మీరు సానుకూల శక్తిని ఆకర్షిస్తారు. మీ సంబంధాలు సౌమ్యంగా ఉంటాయి మరియు మీరు మీ లక్ష్యాల వైపు వేగంగా పురోగమిస్తారు. దీనికి విరుద్ధంగా మీ ఆరా బలహీనంగా లేదా ప్రతికూల శక్తితో ప్రభావితమైతే మీరు జీవితంలో వివిధ సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు మీ ఆరాను ఎలా గుర్తించగలరు? ఆరాను అనుభవించడం లేదా చూడడం ప్రతి ఒక్కరికీ సాధ్యం కాకపోవచ్చు. కానీ కొన్ని పద్ధతులు ఉన్నాయి. వీటి ద్వారా మీరు మీ ఆరా యొక్క స్థితిని అంచనా వేయవచ్చు. 1. ఆత్మపరిశీలన. మీ ఆలోచనలు, భావోద్వేగాలు మరియు శారీరక అనుభూతులపై దృష్టి పెట్టండి. మీరు తరచూ అలసట, విచారం లేదా చిరాకు అనుభవిస్తే అది మీ ఆరా ప్రతికూల శక్తితో ప్రభావితమైన సంకేతంగా వచ్చు. 2. ధ్యానం మరియు ప్రాణాయామం. నియమిత ధ్యానం మరియు ప్రాణాయామం ద్వారా మీరు మీ ఆంతరిక శక్తిని అనుభవించవచ్చు మరియు మీ ఆరా యొక్క స్థితిని కనుగొనవచ్చు. 3. అనుభవిజ్ఞుడైన మార్గదర్శి సలహా తీసుకోండి. సాధ్యమైతే మీ ఆరాను పరిశీలించగల అనుభవిజ్ఞుడైన యోగి లేదా శక్తి చికిత్సకుడి సలహా తీసుకోండి.
మీ ఆరా బాహ్య ప్రతికూల శక్తి ద్వారా కూడా ప్రభావితమవుతుంది. అందుకే దాన్ని సురక్షితంగా ఉంచడం చాలా అవసరం. ఎల్లప్పుడూ సానుకూల ఆలోచనలను స్వీకరించండి, ధ్యానం మరియు ప్రార్థన చేయండి మరియు ఎవరి గురించి చెడుగా ఆలోచించకండి. మీ ఆరా యొక్క శుద్ధత మీకు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వారిని కూడా ప్రభావితం చేస్తుంది. మీ ఆరా సానుకూలంగా ఉన్నప్పుడు ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతారు. వారు మీ ఉనికిలో బాగా అనుభవిస్తారు మరియు మీకు ఎక్కువ గౌరవమిస్తారు. విశ్వం ఎల్లప్పుడూ మీతో ఉంది మరియు ఈ సందేశం దానికి నిదర్శనం. ఇప్పుడు సమయం వచ్చింది మీరు మీ జీవితంలో ఈ దైవిక శక్తిని స్వీకరించడానికి మరియు మీ ఆరాకు అంత శక్తిని ఇవ్వడానికి. విశ్వం స్వయంగా మీ వైపు ఆకర్షితమవుతుంది. ఇప్పుడు మీ వంతు. మీలో దాగి ఉన్న ఈ అద్భుతమైన శక్తిని మీరు స్వీకరిస్తారా లేదా? మిత్రులారా, ఇది సాధారణ వీడియో కాదు. ఇది మీకోసం ఒక దైవిక సంకేతం. దీన్ని చివరి వరకు తప్పక చూడండి, ఎందుకంటే విశ్వం ఈరోజు మీకు ఏదో ముఖ్యమైన విషయాన్ని చెప్పబోతోంది. మీ ఆరా ఇప్పుడు మారిపోయింది మరియు ప్రజలు దాన్ని అనుభవిస్తున్నారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా అకస్మాత్తుగా ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతున్నారని? రీసెంటుగా మీకు అలా అనిపిస్తోందా? ప్రజలు మీ మాటలను ఎక్కువ శ్రద్ధగా వింటున్నారని, లేదా మిమ్మల్ని చూసినప్పుడు వారి కళ్లల్లో ఒక విచిత్రమైన ఆసక్తి కనిపిస్తోందా? అవునైతే మీకు తెలిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఇది సాధారణ విషయం కాదు. ఇది మీ ఆరాలో జరిగిన దైవిక మార్పు యొక్క సంకేతం. మీ శక్తి ఇప్పుడు అంత శక్తివంతమైనది మరియు శుద్ధమైనది మారింది. అది ఇతరులను సహజంగా ఆకర్షిస్తోంది. ఈరోజు ఈ వీడియో కేవలం సమాచారం కాదు, ఇది కేవలం మీకు వచ్చిన ఒక సందేశం. ఇప్పుడు ఈ మార్పు వెనక ఉన్న రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి లోతుగా వెళదాం. ఆరా యొక్క రహస్యం. ఇది మీ మొత్తం ప్రపంచాన్ని ఎలా మార్చగలదు? మీ ఆరా అంటే మీ శక్తి క్షేత్రం మీ మొత్తం జీవితాన్ని నియంత్రిస్తుంది. అది బలహీనంగా ఉన్నప్పుడు ప్రజలు మీ వైపు శ్రద్ధ చూపరు, మీ మాటలు ప్రభావహితంగా అనిపిస్తాయి మరియు మీరు మిమ్మల్ని అలసిపోయినట్టు అనుభవిస్తారు. కానీ ఇది శక్తివంతంగా మారినప్పుడు మీ ఉనికి ఒక జాదూగా మారుతుంది. ప్రజలు మీ మాటలను గంభీరంగా తీసుకుంటారు, మిమ్మల్ని ఇష్టపడతారు మరియు మీ చుట్టూ ఒక అదృశ్య ఆకర్షణ గోళం ఏర్పడుతుంది. మరియు ఇప్పుడే మీతో జరుగుతోంది. మీ శక్తి ఇప్పుడు అంత శక్తివంతమైనది మరియు శుద్ధమైనది మారింది. అది ఇతరులను సహజంగా ఆకర్షిస్తోంది. ఇది ఒక దైవిక సంకేతం, మీ జీవితంలో ఏదో చాలా పెద్ద మార్పు జరగబోతోందని. ఇది యాదృచ్ఛికం కాదు. మీ ఆరాలో ఒక దైవిక మార్పు జరిగింది మరియు దాని శక్తి ఇంత శక్తివంతమైనది మారింది. నప్పుడు ఎవరూ దాన్ని నిర్లక్ష్యం చేయలేరు. ఆరా కేవలం అదృశ్య శక్తి కాదు, అది మీ ఆత్మ యొక్క బలం, మీ గుర్తింపు. ప్రతి మనిషికి ఒక ఆరా ఉంటుంది, కానీ కొంతమంది శక్తి అంత శక్తివంతంగా ఉంటుంది, అది మొత్తం వాతావరణాన్ని మార్చగలదు. మరియు ఇప్పుడు మీరు ఆ ఎంపిక చేయబడిన వారిలో ఒకరయ్యారు.
మీ ఉనికి ఇతరులకు ఒక విభిన్న అనుభవంగా మారింది. మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతారు. ఈ ఆకర్షణ కేవలం బాహ్యమైనది కాదు, ఇది మీ ఆత్మ నుండి వెలువడే శక్తుల ఆట. మీ ఆరాలో దైవికతం వచ్చినప్పుడు ప్రజలు కారణం లేకుండా మీ వైపు ఆకర్షితులవుతారు. మీ మాటలు వారికి ఎక్కువ ప్రభావశీలంగా అనిపిస్తాయి. ఇదే ఆ స్థితి, విశ్వం మీతో కలిసి పనిచేయడం ప్రారంభించినప్పుడు. చాలామంది ఆలోచిస్తారు జీవితంలో మార్పు అకస్మాత్తుగా వస్తుందని. కానీ సత్యమేమిటంటే మార్పు మొదట మన ఆరాలో జరుగుతుంది. ఆ తర్వాత దాని ప్రభావం మన వాస్తవికతపై కనిపిస్తుంది. మరియు మీ ఆరాలో వచ్చిన మార్పు సాధారణమైనది కాదు. ఇది ఒక దైవిక సంకేతం. నప్పుడు మీరు ఎప్పటి నుండో ఎదురుచూస్తున్నది మీకు లభించబోతోందని. మీలో వచ్చిన ఈ కొత్త శక్తి మీ సంపూర్ణ వాస్తవికతను మార్చబోతోంది. ఇప్పటి వరకు మీకు దూరంగా ఉన్న అవకాశాలు స్వయంగా మీ వద్దకు రాబోతున్నాయి. ఈ వీడియోను తప్పక లైక్ చేయండి. దీన్ని ఇతరులతో కూడా పంచుకోండి. ఎందుకంటే మీరు ఆనందం మరియు విజయాన్ని ఆకర్షిస్తూ ఇతరులకు కూడా ప్రేరణగా మారనున్నారు. మీరు మీ ప్రయత్నాలను కొనసాగించండి. మీ శక్తిపై నమ్మకముంచండి. విశ్వం మీతో ఉంది మరియు ఇప్పుడే మీ ఆరా మీతో మాట్లాడుతోంది. దీన్ని గుర్తించండి మరియు ఆనందించండి. మీ జీవితంలో వస్తున్న మార్పులను దైవిక సంకేతంగా స్వీకరించండి మరియు మీ ఆరాశక్తిని పెంచుకుంటూ విశ్వాన్ని మీ వైపు ఆకర్షించండి.
ఇప్పుడు మీకు మీ కృషి కంటే మీ శక్తిని అర్థం చేసుకోవడం ఎక్కువ అవసరం. ఎందుకంటే ఇప్పుడు విషయాలు మీ కోరిక ప్రకారం జరగడం ప్రారంభమవుతాయి. మీ ఆరా స్థాయి ఎత్తుకు చేరినట్లయితే ఈ సంకేతాలు మీ జీవితంలో తప్పక కనిపిస్తాయి. 1. ప్రజలు మిమ్మల్ని చూసి నవ్వడం ప్రారంభిస్తారు. ఇప్పుడు మీరు కొత్త వ్యక్తిని కలిసినప్పుడు వారు కారణం లేకుండా మీ నుండి ప్రభావితమవుతారు. ఇది మీ ఆరా యొక్క కొత్త శక్తి యొక్క ప్రభావం. 2. మీ ఉనికిలో ప్రజలు శాంతిని అనుభవిస్తారు. మీ ఆరా ఇప్పుడు అంత శక్తివంతంగా మారింది, అది ఇతరులకు కూడా సకారాత్మక శక్తిని ఇవ్వడం ప్రారంభించింది. 3. ప్రజలు మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడతారు. వారు మీ సలహా తీసుకోవాలనుకుంటారు, మీతో ఎక్కువ సమయం గడపాలనుకుంటారు మరియు స్వయంగా మీ వైపు ఆకర్షితులవుతారు. 4. మీ మాటలలో శక్తి వచ్చింది. ఇప్పుడు మీరు ఏమి మాట్లాడినా అది ఇతరుల హృదయాన్ని తాకుతుంది. మీ మాటలు మునుపటి కంటే ఎక్కువ ప్రభావశీలంగా మారాయి. 5. మీ ఆత్మవిశ్వాసం పెరిగింది. ఇప్పుడు మీరు మీలో ఒక విచిత్రమైన శక్తిని అనుభవిస్తున్నారు. మునుపు అసాధ్యంగా అనిపించిన విషయాలు ఇప్పుడు సులభంగా అనిపిస్తున్నాయి. 6. మీ అదృష్టం అకస్మాత్తుగా మారడం ప్రారంభమైంది. అకస్మాత్తుగా మీ జీవితంలో అవకాశాలు రావడం ప్రారంభమైంది. వాటి గురించి మీరు ఎప్పుడూ ఆలోచించలేదు. 7. మీకు ప్రతికూలతపై అసహ్యం కలుగుతోంది. ప్రతికూల వ్యక్తులు మరియు ఆలోచనల నుండి మీరు సహజంగా దూరం జరుగుతున్నారు. మీ ఆరా ఇప్పుడు కేవలం సకారాత్మకతను మాత్రమే స్వీకరిస్తోంది. 8. మీ ముఖం మరియు వ్యక్తిత్వం మరింత వెలుగుతోంది. ఇప్పుడు మీరు అద్దంలో చూసినప్పుడు మీ ప్రతిబింబం మునుపటి కంటే ఎక్కువ అందంగా మరియు ఆకర్షణీయంగా కనిపిస్తుంది.
మీ జీవితంలో ఈ సంకేతాలలో ఏదైనా కనిపిస్తే మీ ఆరాలో దైవిక మార్పు జరిగిందని అర్థం చేసుకోండి. ఇప్పుడు ముందుకు ఏమిటి? ఈ మార్పును ఎలా ఉపయోగించాలి? ఈ దైవిక మార్పు సాధారణ సంఘటన కాదు. ఇది ఒక సంకేతం. మీరు ఇప్పుడు జీవితంలో ఎత్తులను తాకడానికి సిద్ధంగా ఉన్నారని. ఇప్పుడు సమయం వచ్చింది మీరు ఈ కొత్త శక్తిని సరైన రీతిలో ఉపయోగించడానికి. 1. మీ జీవిత లక్ష్యాలను గుర్తించండి. మీ శక్తి ఇప్పుడు అంత ఎత్తుకు చేరింది. మీ జీవిత ఉద్దేశాన్ని స్పష్టంగా చూడాలి. 2. సరైన వ్యక్తులకు మీ జీవితంలో స్థానమివ్వండి. ఇప్పుడు మీ ఆరాలో అంత శక్తి ఉంది. మీ ఆరాలో అంత శక్తి ఉంది. తప్పుడు వ్యక్తులు స్వయంగా మీ నుండి దూరమవుతారు. 3. మీ శక్తిని తప్పుగా ఉపయోగించవద్దు. మీ శక్తి ఎత్తుకు చేరినప్పుడు మీ ప్రతి మాట మరియు ప్రతి చర్య ఎక్కువ ప్రభావాన్ని చూపుతుందని గుర్తుంచుకోండి. కాబట్టి దాన్ని ఎల్లప్పుడూ మంచి పనుల కోసం ఉపయోగించండి. 4. ధ్యానం మరియు ఆత్మ సంభాషణను అలవర్చుకోండి. ఇప్పుడు మీరు కోరుకున్న దానిని సులభంగా ఆకర్షించగలరు. దీనికోసం ధ్యానం మరియు స్వీయ సంభాషణను మీ దైనందిన జీవనంలో చేర్చండి. 5. కృతజ్ఞతను అభ్యసించండి. విశ్వం మీకు ఈ శక్తిని ఇచ్చింది కాబట్టి ఈ మార్పు కోసం కృతజ్ఞతతో ఉండండి. మీరు విశ్వం పట్ల ఎంత కృతజ్ఞత వ్యక్తం చేస్తే అంత శక్తి మీకు లభిస్తుంది. ఇప్పుడు ఈ మార్పును నిర్లక్ష్యం చేయవద్దు. మీ ఆరాలో జాగృతమైన ఈ దైవిక శక్తి సాధారణ సంఘటన కాదు. ఇది ఒక సంకేతం. మీరు ఇప్పుడు జీవితంలో గొప్ప ఎత్తులను చేరడానికి సిద్ధంగా ఉన్నారని. మీ ఆరా ఇప్పుడు మారింది మరియు ఈ మార్పు కేవలం మీ జీవితంలోనే కాక మీ చుట్టూ ఉన్న ప్రపంచంలో కూడా ప్రభావాన్ని చూపుతుంది. మీ ఆరా శుద్ధమైనప్పుడు మీ జీవితంలో ఉన్న ప్రతి కష్టం స్వయంగా సులభమవుతుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ నిర్ణయాలు మరింత స్పష్టంగా ఉంటాయి మరియు మీరు మీ జీవితం పట్ల ఒక కొత్త శక్తిని అనుభవిస్తారు. మీ ఆరా యొక్క శుద్ధత మీకు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్నవారిని కూడా సకారాత్మకంగా ప్రభావితం చేస్తుంది. మీ ఆరా సకారాత్మకంగా ఉన్నప్పుడు ప్రజలు మీ ఉనికిలో ఆనందాన్ని అనుభవిస్తారు, మీకు ఎక్కువ గౌరవం ఇస్తారు మరియు మీతో సమయం గడపడానికి ఆసక్తి చూపిస్తారు. మీ ఆరా ఒక అయస్కాంతంలా పనిచేస్తుంది. అది శుద్ధమైనది మరియు శక్తివంతమైనది అయితే అది సమృద్ధి, సంతోషం, ధైర్యం మరియు విజయాన్ని ఆకర్షిస్తుంది. కానీ అది ప్రతికూల శక్తితో నిండిపోతే అది మీ జీవితంలో సంఘర్షణలను మరియు నిరాశను ఆహ్వానించగలదు. అందుకే మీరు ప్రతిరోజూ మీ ఆరా యొక్క జాగ్రత్త తీసుకోవాలి. మీరు మీ శరీరం మరియు మనసును శుభ్రంగా ఉంచినట్లే మీ ఆరా మీ ఆత్మగౌరవంతో ముడిపడి ఉంటుంది. మీరు మిమ్మల్ని ప్రేమించినప్పుడు, మీ విలువను గుర్తించినప్పుడు మీ ఆరా మరింత బలంగా మరియు వెలుగుతూ ఉంటుంది. అందుకే ప్రతిరోజూ మీకు మీరు గుర్తు చేసుకోండి, మీరు ఎంత విలువైన వారో. మిమ్మల్ని మీరు ప్రేమించండి మరియు ఈ ప్రేమ మీ ఆరా ద్వారా మొత్తం ప్రపంచంలో వ్యాపిస్తుంది. విశ్వం ఎల్లప్పుడూ మీతో ఉంది మరియు ఈ సందేశం దానికి నిదర్శనం. ఇప్పుడు సమయం వచ్చింది మీరు మీ జీవితంలో ఈ దైవిక శక్తిని స్వీకరించడానికి మరియు మీ ఆరాకు అంత శక్తిని ఇవ్వడానికి. విశ్వం స్వయంగా మీ వైపు ఆకర్షితమవుతుంది. మీరు ఈ అద్భుత శక్తిని స్వీకరిస్తారా?
లేదా ఇది మీ వంతు. ఈ వీడియో సాధారణమైనది కాదు. ఇది మీకోసం ఒక దైవిక సంకేతం. దీన్ని చివరి వరకు తప్పక చూడండి, ఎందుకంటే విశ్వం ఈరోజు మీకు ఏదో ముఖ్యమైన విషయాన్ని చెప్పబోతోంది. మీ ఆరా ఇప్పుడు మారింది మరియు ప్రజలు దాన్ని అనుభవిస్తున్నారు. ఈ మార్పు కేవలం ఒక సమాచారం కాదు, ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం యొక్క ప్రారంభం. మీ ఆరా యొక్క శక్తిని గుర్తించండి మరియు మీరు చూసిరి, మీ జీవితంలో ప్రతి కష్టం సులభమవుతుంది. మీరు మీ లక్ష్యాల వైపు వేగంగా పురోగమిస్తారు మరియు మీ జీవితం ఒక కొత్త శక్తితో నిండిపోతుంది.
ఇప్పుడు మీరు సిద్ధంగా ఉండండి, ఎందుకంటే విశ్వం మీతో కలిసి నడవడం ప్రారంభించింది. మీరిప్పటివరకు భరించిన ప్రతి కష్టం, ప్రతి కన్నీరు ఇప్పుడు ఫలితాన్నివ్వబోతోంది. మీరు కోల్పోయినది మీకు తిరిగి లభిస్తుంది మరియు అంతకంటే ఎక్కువగా మీరు ఎప్పుడూ అడగనిది కూడా. ఈ సందేశాన్ని కేవలం వినకండి, దాన్ని మీలో లోతుగా ఇముడ్చుకోండి. ఈ వీడియో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది మరియు ఇప్పుడు ఇది మీ జీవితాన్ని మార్చివేస్తుంది. సిద్ధంగా ఉండండి, ఎందుకంటే విజయం ఇప్పుడు మీ తలుపు తట్టబోతోంది. మీరు ఒక దైవిక ఆత్మ మరియు మీ ఆరా అపార శక్తితో నిండి ఉంది. ఈ వీడియో మీకు ఒక దైవిక సంకేతం మరియు ఇది మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇప్పుడు మీ వంతు. మీరు ఈ శక్తిని స్వీకరించి మీ జీవితాన్ని పూర్తిగా వికసించేలా చేస్తారా?